గాలిలో సువాసనలను పసిగట్టగలమా? వర్షం పడినప్పుడు వచ్చే మట్టి వాసనలా, పూల తోటలోంచి వీచే గాలిలా కొన్ని కొన్ని వాసనలు మనల్ని ఎక్కడికో తీసుకెళ్తాయి కదా. మరి వేల సంవత్సరాల క్రితం నాటి మిరియాల సువాసనను మోసుకొస్తున్న గాలి మనల్ని తాకితే ఎలా ఉంటుంది? ఆ గాలి మనల్ని రెండువేల ఏళ్ల క్రితం నాటి ప్రపంచంలోకి తీసుకెళ్తే ఎలా ఉంటుంది? నమస్కారం, Sleep Stories Teluguకి స్వాగతం. మా కథలు మీకు నిద్రపోవడానికి సహాయం చేస్తున్నాయా? మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. ఈరోజు మన ప్రయాణం సుగంధ ద్రవ్యాలకు ప్రసిద్ధి చెందిన ప్రాచీన malabar తీరం వైపు. మొదట మనం సముద్ర తీరంలోని ఒక ప్రశాంతమైన గ్రామంలోకి అడుగుపెడతాం. ఆ తరువాత ప్రపంచ నలుమూలల నుండి వచ్చిన వర్తకులతో సందడిగా ఉండే ముచిరి ఓడరేవును చూస్తాం. అక్కడి నుండి ఆ నగరం తనలో దాచుకున్న రహస్యాలను తెలుసుకోవడానికి నేల పొరల్లోకి మన ఊహను పంపిస్తాం. చివరిగా రాజ్యాన్ని పాలిస్తున్న చేరరాజు సభలోని వైభవాన్ని చూస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాం. ఇక మీ కళ్ళు మూసుకోండి. మీ శ్వాసను గమనించండి. మీ శరీరాన్ని తేలికగా వదిలేయండి. మనం కలిసి ఈ చారిత్రక ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మన మనసు అనే పడవలో కూర్చుని కాలంలో వెనక్కి ప్రయాణిస్తూ ఆ చేర దేశపు సముద్ర తీరాన్ని నెమ్మదిగా చేరుకుందాం. పడమటి కనుమల పర్వతాలను దాటుకుని అరేబియా సముద్రం వైపు చల్లని గాలి వీస్తోంది. ఆ గాలిలో ఏదో తెలియని పరిమళం, అడవిలో పూసిన పూలవాసన కాదు, పండిన పండ్ల సువాసన అంతకన్నా కాదు. అది కొంచెం ఘాటుగా మనసును ఉత్తేజపరిచేలా ఉన్న మిరియాల సువాసన. ఆ తీరం వెంబడి ఉన్న తోటల నుండి గాలి మోసుకొస్తున్న సుగంధమది. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. ఆకాశం బూడిద రంగులోంచి నెమ్మదిగా నీలంగా మారుతోంది. కొబ్బరి చెట్ల దట్టమైన ఆకుల మధ్య నుండి సూర్యుడి మొదటి కిరణాలు తొంగి చూస్తున్నాయి. ఆ కిరణాలు సముద్రపు అలల మీద పడివెండి తీగల్లా మెరుస్తున్నాయి. అలలు ఒకదాని వెనుక ఒకటిగా ఒడ్డుకు వచ్చి నురగలు కక్కుతూ ఇసుకను మెల్లగా తాకి అంతే నెమ్మదిగా వెనక్కి వెళ్తున్నాయి. ఆ సవ్వడి ఒక లయబద్ధమైన సంగీతంలా ఉంది. మనసును ప్రశాంతంగా మారుస్తోంది. తీరం వెంబడి చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి. చెక్కలతో కట్టి ఎండిన కొబ్బరి ఆకులతోగడ్డితో కప్పిన కప్పులు. ఆ గుడిసెల ముందు చిన్న చిన్న దారులు, ఇసుకతో నిండిన దారులు. ఇంకా ఎవరి కాలటి గుర్తులు పడలేదు.
కొన్ని గుడిసెల ముందు నుండి పొగ పైకి వస్తోంది. రాత్రి మిగిలిన నిప్పును మళ్లీ రాజేసి ఉదయపు వంటకు సిద్ధం చేసుకుంటున్నారు. సముద్రం వైపు చూస్తే చిన్న చిన్న చెక్క పడవలు కనిపిస్తున్నాయి. వాటిని కట్టుమరం అనేవారు. ఇద్దరు ముగ్గురు జాలర్లు ఆ పడవలను అలల మీదకు నెడుతున్నారు. ఈరోజు వేట బాగుండాలని సముద్ర దేవతను మనసులో ప్రార్థించుకుంటూ నెమ్మదిగా లోపలికి వెళ్తున్నారు. వారి జీవితమంతా ఆ సముద్రంతోనే ముడిపడి ఉంది. ఆ సముద్రమే వారికి ఆహారం. ఆ సముద్రమే వారికి జీవనాధారం. సంగం కాలం నాటి సాహిత్యంలో ఈ తీర ప్రాంత జీవనాన్ని నీతల్ కిణయని వర్ణించారు. అంటే సముద్రం, దాని పరిసర ప్రాంతాల జీవితం. గుడిసెల లోపల స్త్రీలు అప్పుడే నిద్రలేచి ఇంటి పనులలో నిమగ్నమై ఉన్నారు. మట్టి కుండలలో నీళ్లు నింపుతున్నారు. రాత్రి వండిన చేపల కూర వాసన ఇంకా గాలిలో తేలుతూనే ఉంది. వారి వస్త్రధారణ ఎంతో నిరాడంబరంగా ఉంది. నూలుతో నేసిన బట్టలు వంటికి చుట్టుకుని ఉన్నారు. పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. గుడిసెల బయట ప్రశాంతంగా పడుకుని ఉన్నారు. వారి ముఖాలపై సూర్యరశ్మి పడుతోంది. ఈ జీవితంలో గడియారాలు లేవు. తొందరలేదు, హడావిడి లేదు. సూర్యోదయం వారి రోజును ప్రారంభిస్తుంది. సూర్యాస్తమయం వారి రోజును ముగిస్తుంది. మధ్యలో ప్రకృతితో కలిసి సాగే ప్రశాంతమైన జీవితం. ఇక్కడ వినిపించే శబ్దాలు అలల చప్పుడు, గాలికి కదులుతున్న కొబ్బరి ఆకుల గలగలలు, దూరంగా వినిపిస్తున్న పక్షుల కిలకిలారావాలు అంతే. ఆ నిశ్శబ్దంలో ఈ ప్రకృతి శబ్దాలు మరింత స్పష్టంగా వినిపిస్తున్నాయి. మనసు లోపలికి చొచ్చుకుపోతున్నాయి. వారి వృత్తులు కూడా ఎంతో సరళమైనవి. చేపలు పట్టడం, పట్టిన చేపలను ఎండబెట్టి దూర ప్రాంతాలకు పంపించడం, సముద్రపు నీటిని మడులలో నింపి ఎండకు ఆరబెట్టి ఉప్పు తయారు చేయడం, కొబ్బరికాయలను సేకరించడం, ఆ పీచుతో తాళ్లు పేనడం. ఇలా వారి జీవితం ప్రకృతి ఇచ్చిన వనరులతోనే ముడిపడి ఉంది. సాయంత్రం వేళల్లో గ్రామస్థులంతా కలిసి వారి స్థానిక దేవతలను పూజిస్తారు. రాళ్ల రూపంలో, చెట్ల రూపంలో ఉన్న ప్రకృతిని ఆరాధిస్తారు. జీవితాన్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. మనం కూడా ఆ ఇసుక మీద కూర్చుని ఆ నిదానమైన జీవితాన్ని చూస్తున్నట్టుగా ఊహించుకుందాం. మన చుట్టూ ఉన్న గాలిలో మిరియాల సువాసన, మన చెవులలో అలల సవ్వడి, మన కళ్ల ముందు ప్రశాంతమైన దృశ్యం. ఏ ఆందోళనలూ లేని, ఏ ఒత్తిడి లేని భద్రమైన సురక్షితమైన భావన మనసును నింపేస్తోంది. గడిచిపోయిన ఏదో మధురమైన జ్ఞాపకాన్ని నెమరువేసుకుంటున్నట్టుగా.
ఒక తీయని అనుభూతి. ఈ ప్రశాంతమైన గ్రామానికి కొద్ది దూరంలో నేసుదూర దేశాల నావలు వచ్చి ఆగే ఒక పెద్ద ఓడరేవు సందడి మెల్లగా వినిపిస్తోంది. గ్రామ ప్రశాంతతను మనసులో నింపుకునిప్పుడు ఆ సందడి వినిపిస్తున్న ముచిరి ఓడరేవు వీధుల్లోకి అడుగుపెడదాం. మనం నడుస్తున్న ఇసుకదారి నెమ్మదిగా గట్టిపడిరాళ్లు పరచిన వీధిగా మారింది. చిన్న గుడిసెల స్థానంలో పెద్ద పెద్ద భవనాలు, గిడ్డంగులు కనిపిస్తున్నాయి. గాలిలోని మిరియాల సువాసనకు ఏలకుల లవంగాలు దాల్చిన చెక్క వంటి ఎన్నో సుగంధ ద్రవ్యాల పరిమళాలు తోడయ్యాయి. ఇందాకటి నిశ్శబ్దం స్థానంలో ఇప్పుడు ఒక లయబద్ధమైన సందడి వినిపిస్తోంది. అది గందరగోళం కాదు. ఎవరి పనిలో వారు నిమగ్నమై ఉండగా పుట్టే ఒక నిరంతర శబ్దం. ఒక ప్రవాహంలా సాగిపోతున్న కార్యకలాపాల సంగీతం. ఈ వీధుల్లో రకరకాల మనుషులు కనిపిస్తున్నారు. మనలాంటి దుస్తులు ధరించిన స్థానికులతో పాటు వింతైన వేషధారణలో ఉన్న విదేశీయులు కూడా ఉన్నారు. పొడవాటి అంగీలు ధరించిన వారు. వారి చర్మం రంగు వేరు, వారి భాష వేరు. వారు యవనులు, అంటే గ్రీకులు, రోమన్లు. ఎర్ర సముద్రం దాటి అరేబియా సముద్రం మీదుగా ఋతుపవనాల గాలి సహాయంతో ఇక్కడికి చేరుకున్నారు. వారి కళ్లలో ఆశ్చర్యం, కొత్త దేశాన్ని చూస్తున్న ఉత్సుకత. ఓడరేవులోకి చూస్తే మన చిన్న పడవల పక్కనే ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నంత పెద్దగా ఉన్న ఓడలు లంగరేసి ఉన్నాయి. వాటిని యవన నౌకలు అని పిలుచుకుంటున్నారు. వాటి తెరచాపలు గాలికి రెపరెపలాడుతున్నాయి. ఆ ఓడల నుండి పెద్ద పెద్ద చెక్క పెట్టెలను, మట్టి జాడీలను కిందకు దించుతున్నారు. వాటిని మోయడానికి పదుల సంఖ్యలో కూలీలు పనిచేస్తున్నారు. వారి నుదుటిమీద చెమటలు కారుతున్నా వారి కదలికలలో ఒక క్రమశిక్షణ ఉంది. గిడ్డంగుల ముందు పెద్ద పెద్ద త్రాసులు ఉన్నాయి. ఒకవైపు మిరియాల బస్తాలను వేస్తుంటే మరోవైపు వర్తకులు వాటిని పరిశీలిస్తున్నారు. ఆ మిరియాల నాణ్యతను పరీక్షిస్తున్నారు. బేరసారాలు జరుగుతున్నాయి. కాని అరుపులు కేకలు లేవు. చేర రాజ్య అధికారులు ఆ వాణిజ్యాన్ని పర్యవేక్షిస్తున్నారు. అంతా సక్రమంగా జరిగేలా చూస్తున్నారు. గిడ్డంగుల లోపల మిరియాలు, ఏలకులు, ముత్యాలు, ఏనుగుదంతాలు ఇలా ఎన్నో విలువైన వస్తువులు రాసులుగా పోసి ఉన్నాయి. ఈ సంపద కోసమే రోమన్ సామ్రాజ్యం అంత దూరం నుండి ఇక్కడికి వస్తోంది. ఒక రోమన్ వర్తకుడు చేతిలో కొన్ని బంగారు నాణేలను పట్టుకుని ఒక స్థానిక వర్తకుడికి చూపిస్తున్నాడు.
ఆ బంగారు నాణేల మీద రోమన్ చక్రవర్తి ముఖం ముద్రించి ఉంది. ఇక్కడి మిరియాలకు బదులుగా వారు బంగారాన్ని చెల్లిస్తున్నారు. ప్లినీ అనే ఒక రోమన్ చరిత్రకారుడు తమ దేశ సంపద అంతా ఇలా భారతదేశానికి తరలిపోతోందని తన రచనలలో వాపోయాడు. అంత విలువైనది ఇక్కడి నల్ల మిరియం, నల్ల బంగారమని దానికి పేరు. ఈ వీధుల్లో నడుస్తుంటే రకరకాల భాషలు వినిపిస్తున్నాయి. స్థానిక తమిళమలయాళంతో పాటు గ్రీక్, లాటిన్ మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఎక్కడో ఒక మూల నుండి సంగీతం వినిపిస్తోంది. స్థానిక వాద్యాలతో పాటు విదేశీయులు తెచ్చుకున్న వాద్యాల శబ్దం కూడా కలుస్తోంది. ప్రపంచమంతా ఒక చిన్న గ్రామంగా మారిపోయిందేమో అన్నంత దగ్గరితనం ఇక్కడ కనిపిస్తోంది. వేర్వేరు సంస్కృతుల ప్రజలు వాణిజ్యం కోసం ఒక్కచోట చేరారు. వారి మధ్య భాష వేరైనా వ్యాపారం వారిని కలిపింది. ఇక్కడ హడావిడి ఉన్నా అది మనల్ని అలసిపోయేలా చేయడం లేదు. ఒక పెద్ద నది ప్రవాహాన్ని ఒడ్డున నిలబడి చూస్తున్నట్టుగా ఆ కార్యకలాపాలను మనం గమనిస్తున్నాం. మనసులో ఒక రకమైన ఆసక్తి, కొత్త విషయాలు తెలుసుకుంటున్నామన్న ఉత్సుకత. ఈ వైవిధ్యంలో ఉన్న ఏకత్వాన్ని చూస్తున్నప్పుడు ఒక తెలియని సంతృప్తి కలుగుతోంది. ఈ ముచిరి పట్టణం కేవలం ఒక వాణిజ్య కేంద్రం కాదు, అది విభిన్న సంస్కృతుల సంగమం. ఇంతటి వైభవం, ఇంతటి వాణిజ్యం జరుగుతున్న ఈ నేల తన గర్భంలో ఇంకెన్ని కథలను దాచుకుందో. రేవు పట్టణపు సందడి నుండి మనసును వెనక్కి తీసుకుని మన దృష్టిని మనం నడుస్తున్న నేల లోపలికి సారిద్దాం. మనమిప్పుడు ముచిరి పట్టణపు వీధుల్లో నడుస్తున్నాం. కాని మన కాళ్ల కింద ఈ నగరానికి సంబంధించిన ఎన్నో పొరలు ఉన్నాయి. శతాబ్దాలుగా పేరుకుపోయిన చరిత్ర ఒకదానిమీద ఒకటిగా కప్పబడి ఉంది. మన ఊహ అనే తవ్వకం యంత్రంతో ఆ పొరలను నెమ్మదిగా తొలగిస్తూ లోపలికి చూద్దాం. పై పొరలో ఇప్పుడు మనం చూస్తున్న రాతి వీధులు, భవనాలు ఉన్నాయి. కొంచెం కిందకు వెళ్తే బహుశా వంద సంవత్సరాల క్రితం నాటి ఇళ్ల పునాదులు కనిపించవచ్చు. అప్పటి ప్రజలు వాడిన మట్టిపాత్రల పెంకులు, వారు పారేసుకున్న వస్తువులు ఆ కాలపు కథలను చెబుతాయి. ఇంకా లోపలికి తవ్వుకుంటూ వెళ్తే మనమిప్పుడు చూస్తున్న నగరానికి కొన్ని శతాబ్దాల క్రితం నాటి ఆనవాళ్లు బయటపడతాయి. అక్కడ రోమ్ నుండి వచ్చిన ఒక పగిలిపోయిన జాడీ పెంకు కనిపిస్తోంది. దాన్ని ఆంఫోరా అంటారు. అందులో రోమన్లు ద్రాక్ష సారాయిని నింపుకుని ఈ సుదూర దేశానికి తెచ్చుకున్నారు. తాగేశాక ఆ ఖాళీ జాడీ ఇక్కడే పడిపోయింది. కాలక్రమంలో మట్టిలో కలిసిపోయింది. కాని అది ఒక సాక్ష్యంగా మిగిలిపోయింది. రెండు గొప్ప నాగరికతల మధ్య జరిగిన వాణిజ్యానికి నిలువుటద్దంలా నిలిచింది.
దాని పక్కనే ఒక చిన్న రాగి నాణెం, చేర రాజులు ముద్రించిన నాణెం. ఒకవైపు విల్లు, బాణం గుర్తు, మరోవైపు ఏనుగు బొమ్మ. ఇప్పుడు దానిమీద మట్టి పేరుకుపోయి ఆ గుర్తులు సరిగా కనిపించడం లేదు. కాని ఒకప్పుడు అది ఎంతోమంది చేతులు మారి, ఎన్నో వస్తువులను కొనుగోలు చేసి, చివరికి ఇక్కడ నేలలో విశ్రాంతి తీసుకుంటోంది. ఇంకా లోతుగా చూస్తే పాత ఇళ్ల పునాదులు కనిపిస్తున్నాయి. వరద నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన నిర్మాణాల శిథిలాలు. చరిత్రకారులు చెబుతారు, క్రీస్తు శకం పదమూడు వందల నలభై ఒకటిలో పెరియార్ నదికి ఒక పెద్ద వరద వచ్చిందని, ఆ వరద ముచిరి నగరాన్ని సర్వనాశనం చేసిందని, ఓడరేవును ఇసుకతో పూడ్చేసిందని, ఆ తర్వాత ఈ నగరం తన ప్రాభవాన్ని కోల్పోయిందని. మనం చూస్తున్న ఈ నేలపొరలు ఆ భయంకరమైన వరద కథను చెబుతున్నాయి. ప్రకృతి ముందు మానవుడు ఎంత అల్పజీవో గుర్తుచేస్తున్నాయి. నేటి పురావస్తు శాస్త్రవేత్తలు పట్టణం అనే ప్రాంతంలో జరిపిన తవ్వకాలలో ఇలాంటి వేలాది ఆధారాలు బయటపడ్డాయి. రంగురంగుల గాజు పూసల, విలువైన రాళ్లు, రోమన్ మట్టిపాత్రల ముక్కలు ఇక్కడి నాగరికత ఎంత ఉన్నతమైనదో, ఎంత లోతైనదో చెబుతున్నాయి. ప్రతి వస్తువుకు ఒక కథ ఉంది. ప్రతి పెంకుకు ఒక గతముంది. మనమిప్పుడు ఆ కథలను వింటున్నట్టుగా, ఆ గతాన్ని స్పృశిస్తున్నట్టుగా భావిద్దాం. ఈ శిథిలాలను చూస్తున్నప్పుడు మనసులో ఒక రకమైన వైరాగ్య భావన కలుగుతుంది. ఒకప్పుడు ఇంత వైభవంగా వెలిగిన నగరం ఇప్పుడు నేల కింద నిశ్శబ్దంగా నిద్రిస్తోంది. భౌతిక ప్రపంచం శాశ్వతం కాదనే సత్యం మనకు అర్థమవుతుంది. కాని ఆ నగరంలో జీవించిన మానవుల చైతన్యం, వారి కళలు, వారి వాణిజ్యం, వారి కథలు ఈ మట్టి పొరల రూపంలో ఇప్పటికీ నిలిచే ఉన్నాయి. మన ఆలోచనలు నెమ్మదిస్తున్నాయి. మన శ్వాస లోతుగా మారుతోంది. ఒక రకమైన ధ్యానస్థితిలోకి జారుకుంటున్నాం. భూమిలో దాగి ఉన్న ఈ కథల నుండి ఇప్పుడు ఈ రాజ్యాన్ని పాలిస్తున్న రాజు కొలువు దీరాన వెలుగుతున్న దీపాలను చూద్దాం. నగరం యొక్క పునాదుల నుండి పైకి వచ్చి ఆ రాజ్యానికి ఆయువుపట్టులాంటి రాజుగారి సభలోకి ప్రవేశిద్దాం. రాజుగారి సభామండపం రోమన్ల భవంతుల్లా పాలరాతితో కట్టింది కాదు. అది విశాలంగా, ఎంతో నిరాడంబరంగా ఉంది. ఎత్తైన కలపస్తంభాలు, నునుపైన చెక్కనేలా, పైకప్పు కూడా కలపతోనే నిర్మించారు. ఆడంబరం కన్నా ప్రకృతితో మమేకమైన నిర్మాణ శైలి అది.
సభలోపల పెద్ద పెద్ద దీపాలు వెలుగుతున్నాయి. వాటి నుండి వచ్చే కాంతి అక్కడి వాతావరణానికి ఒక రకమైన ప్రశాంతతను, పవిత్రతను ఆపాదిస్తోంది. రాజు తన సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. ఆయన సింహాసనం కూడా బంగారంతో వజ్రాలతో అలంకరించబడలేదు. మంచి చెక్కతో చేసి ఏనుగు దంతాలతో అందంగా చెక్కబడి ఉంది. రాజు వస్త్రధారణ కూడా నిరాడంబరంగానే ఉంది. ఆయన ముఖంలో అధికార దర్పం కన్నా ఓర్పు, వివేకం కనిపిస్తున్నాయి. సభ పండితులు, కవులు, సేనాధిపతులు, మంత్రులతో నిండి ఉంది. ఎవరూ అనవసరంగా మాట్లాడటం లేదు. ఒకరి తరువాత ఒకరు తమ సమస్యలను, తమ అభిప్రాయాలను రాజు ముందు ఉంచుతున్నారు. రాజు ఎంతో ఓర్పుగా అందరినీ వింటున్నారు. అవసరమైన చోట ప్రశ్నలడుగుతున్నారు. న్యాయం ఎక్కడ ఉందో గ్రహించి తీర్పులు చెబుతున్నారు. సంగం సాహిత్యంలో చేర రాజుల న్యాయ పరిపాలన గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. ప్రజల సంక్షేమమే వారి ప్రథమ కర్తవ్యంగా భావించేవారు. ఒక కవి లేచి నిలబడి రాజుమీద తాను రచించిన ఒక కొత్త కవితను గానం చేస్తున్నాడు. ఆ కవితలో రాజు యొక్క పరాక్రమాన్ని, దానగుణాన్ని పొగుడుతున్నాడు. రాజు ముఖంలో గర్వం లేదు. ఒక చిన్న చిరునవ్వు మాత్రమే ఉంది. కవులను, కళాకారులను పోషించడం తన విధిగా ఆయన భావిస్తున్నాడు. రాజుకు సలహాలివ్వడానికి ఐన్ పెరుంకుಳು అనే ఐదుగురు సభ్యుల మండలి ఉంది. పరిపాలనలో వారు రాజుకు సహాయం చేస్తారు. సభలో ఒక మూల నుండి మంద్రమైన సంగీతం వినిపిస్తోంది. అది వీణలాంటి యాళ్ అనే ప్రాచీన వాద్యం నుండి వస్తున్న శబ్దం. ఆ సంగీతం సభలోని వాతావరణాన్ని మరింత ప్రశాంతంగా మారుస్తోంది. మనసులోని ఆలోచనలన్నింటినీ నెమ్మదింపజేస్తోంది. ఇక్కడ ఆధిపత్యం లేదు, అధికారం కోసం పోరాటం లేదు. క్రమశిక్షణ, న్యాయం, కళల పట్ల గౌరవం ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి. అన్నీ సవ్యంగా ఉన్నాయనే భరోసా. ఈ రాజ్యంలో ప్రజలు సురక్షితంగా ఉన్నారనే నిశ్చింత మనసును ఆవరిస్తోంది. బయట ప్రపంచంలోని సందడి అంతా, లోపల రాజు సభలోని ప్రశాంతత, యాల్ వాద్య సంగీతం మనల్ని నెమ్మదిగా జోకొడుతున్నాయి. మన కనురెప్పలు బరువెక్కుతున్నాయి. మన శరీరం పూర్తిగా విశ్రాంతి తీసుకుంటోంది. మనసులోని చివరి ఆలోచన కూడా నెమ్మదిగా కరిగిపోతోంది. సభ ముగిసి దీపాలు ఒక్కొక్కటిగా కొండెక్కిస్తుండగా ఆ నిశ్శబ్దంలో మనం కూడా మన ఆలోచనలకు నెమ్మదిగా ముగింపు పలుకుదాం. రెండువేల ఏళ్ల క్రితం ఆ malabar తీరంలో జీవితం ఎంతో సరళంగా ఉండేది. కాని అదే సమయంలో కష్టాలతో నిండి ఉండేది. సముద్రం మీదకు వెళ్ళినవారు తిరిగి వస్తారో లేదో తెలియని అనిశ్చితి. పంటలు పండుతాయో లేదోనన్న ఆందోళన. నేటి మన జీవితంలో ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. మన తలమీద సురక్షితమైన కప్పు ఉంది. మనకు ఆహారానికి లోటు లేదు. ఆనాటి ప్రజల కష్టాలను తలచుకున్నప్పుడు మనకున్న ఈ సౌకర్యాల పట్ల కృతజ్ఞతాభావం కలుగుతుంది.
మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్ తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి.